మాజీ సీఎం జగన్ తన తీరు మార్చుకోకుంటే ప్రస్తుతం ఉన్న పదకొండు మంది YCP ఎమ్మెల్యేలు బట్టలు ఊడదీసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని మంత్రి కొల్లు రవీంద్ర హెచ్చరించారు. ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు విజయం చేకూర్చాలని కోరుతూ మచిలీపట్నం బార్ అసోసియేషన్లో మంత్రి ప్రచారం చేశారు. నేరస్తుడైన వంశీని పరామర్శించేందుకు జగన్ వెళ్లడం ఒక తప్పు అయితే అక్కడ పోలీసు అధికారులను ఉద్దేశిస్తూ హెచ్చరికల వ్యాఖ్యలు చేయటం జగన్ చేసిన మరో నేరమన్నారు. జగన్ హెచ్చరికలకు ఎవరూ భయపడరని, తీరు మార్చుకోకపోతే చరిత్రహీనుడిగా మిగిలిపోతారని ఎద్దేవా చేశారు.
వంశీని మేమేమి అరెస్ట్ చేయాలనుకుంటే ఫస్ట్లోనే చేసాం, కానీ అతనంతటా అతనే కిడ్నాప్ చేసి ఒక దళిత సోదరుని కిడ్నాప్ చేశాడు కాబట్టి వాళ్ళు పెట్టినటువంటి కేసు మీద అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన వెళ్ళి వారికి ఒత్తాసు పలుకుతారు. అక్కడ అక్కడ ఏం చేయలేదు అమ్మాయి కూడా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ మొత్తం గన్నవరం కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్తారు వంశీ గారి గురించి కానీ YCP నాయకుల గురించి కానీ. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్నటువంటి విధానం కరెక్ట్ కాదు. కరెక్ట్ చేసుకోకపోతే ఆయన చెప్తా అన్నాడు, పోలీస్ అధికారులు గొడ్లోడు తెస్తా అంట, సప్త సముద్రంలో అవతల ఉన్న రిటైర్ అయిపోయినా తీసుకొచ్చి గొడ్లోడు తెస్తాను అంటే ఇన్వెస్టిగేషన్ ఉన్నటువంటి కేసుని నువ్వు బెదిరిస్తావా? పోలీస్ అధికారులను బెదిరిస్తావా? సాక్షులను బెదిరిస్తావా? మరి అది కూడా ఒక అతను బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదు కూడా వాళ్ళ ప్రశ్నిస్తాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఇలా ఈ రకంగా చేసే కార్యక్రమాలు చేస్తాం మటుకి మేము తీవ్రంగా చేస్తాం. ప్రజాస్వామ్యబద్ధంగా అనుమతులు తీసుకోండి, కార్యక్రమాలు చేసుకోవచ్చు, ప్రజల పక్షాన మాట్లాడవచ్చు. లేదా అసెంబ్లీ ఉంది వేదికగా, అసెంబ్లీ రావడానికి భయపడుతున్నావు కదా నువ్వు. నువ్వు ఇదే రకంగా కొనసాగితే నూట యాభై ఒకటి నుంచి పదకొండు మంది గొడ్లోడు తీస్తారు, పదకొండు మంది మిగిలిన మిగతా వాళ్ళందరూ గొడ్లోడు తీస్తారు. రేపు ఆ పదకొండు కూడా మిగలవు.